మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. సాగర్లో పర్యాటకుల సందడి. గేట్లు మూసివేతతో పర్యాటకుల్లో నిరుత్సాహం. ఎగువ కృష్ణ పరివాహక ప్రాంతం నుండి వరద ప్రవాహం తగ్గడంతో నాగార్జున సాగర్ క్రస్ట్ గేట్ల నుంచి నీటి విడుదల నిలిపివేశారు. శ్రీశైలం నుంచి సాగర్ జలాశయానికి ఇన్ఫ్లో వరద ప్రవాహం తగ్గడంతో ప్రాజెక్ట్ అధికారులు క్రస్ట్ గేట్ల నుంచి నీటిని నిలుపుదల చేశారు. అయితే ఆదివారం కావడంతో తెలుగు రెండు రాష్ట్రాల నుంచి పర్యాటకులు గంపెడు ఆశలతో కృష్ణమ్మ అందాలను చూసేందుకు భారీగా తరలివచ్చారు. ఈ క్రమంలో క్రస్ట్ గేట్ల నుంచి నీటి విడుదల నిలిచిపోవడంతో ఒక్కసారిగా నిరుత్సాహానికి గురయ్యారు. సాగర్లో ట్రాఫిక్ జామ్ పట్టించుకోని అధికారులు. ఆదివారం కావడంతో రెండు రాష్ట్రాల నుండి పర్యాటకులు భారీగా తరలి రావడంతో లాంచీ స్టేషన్ వద్ద భారీగా పర్యాటకులు చేరుకున్నారు. దాంతో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడింది. లాంచీ స్టేషన్ వద్ద పోలీసు వారు లేకపోవడంతో ట్రాఫిక్ అంతరాయం బాగా ఏర్పడి వాహనాలు రాకపోకలకు ఇబ్బంది కలిగింది.
ఇక్కడ వచ్చిన అంతా లాంచ్లో 230 రూపాయలు ఒక్కొక్కరికి టికెట్ పెట్టి తీసుకున్నాం. పిల్లలు మేమంతా ఒక 10 మంది దాకా ఉన్నాం. లాంచ్లో ఒక సౌకర్యం ఏది లేదు, ఏసీ లేదు, ఫ్యాన్ లేదు. ఉడకపోత 2 గంట గంట పావు జర్నీ, గంట పావు 2 కష్టం. మళ్ళీ అక్కడ మమ్మల్ని ఒక గంటన్నర వెయిట్ చేయించి అధికారులు రాలేదు, తాళం తీయలేదు, నీకు టైం పడుతుంది సార్ వస్తూ అడిగినా చూస్తారు. అక్కడ ఒక మంచినీళ్ళ సౌకర్యం లేదు, ఏది లేదు, ఎమర్జెన్సీ వెహికల్ ఏది లేదు. కాబట్టి కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. కాకపోతే జర్నీ పోవడం రావడం మాత్రం హ్యాపీగా ఉంది. కాకపోతే అందులో ఒక ఫ్యాన్ లేదు లాంచీలలో, ఒక ఏసీ లేదు, చూస్తానికి అన్నీ ఉన్నాయి. అవన్నీ కూడా ఒక్కటి కూడా పనిచేయట్లేదు. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు చాలా ప్రాబ్లం అవుతుంది.